సర్లే కానీ ఆయనలో ఏ దొంగతనం చేసుకొచ్చినారు?
మా ఇంట్లో మీ ఇంట్లోటి
మా ఇంట్లో దొంగతనం చేసినారా? ఇది మరి దారుణం కదా అది.
దొంగతనం చేస్తారు మీకు.
మళ్ళా తెచ్చిచ్చంలయ్యా. ఇప్పుడు ఆలుగడ్డ ఇప్పుడు నరసాపురం పోయి రొట్టి పిండి ఆడించుకొచ్చుకొని
ఇంతకు ఎవరు పోతున్నారు నరసాపురం రొట్టె పిండి ఆడడానికి?
వాడు వాతం చిన్నయ్యాడు.
అంటే రొట్టెల్లోకి
చికెన్ అంట,
చికెన్ తెచ్చుకుంటున్నాను.
చికెన్ వద్దులే, చేపలు తెచ్చా కానీ ఉంటాయి దాంట్లో.
అబ్బా లేదు.
దాంట్లో లేదంటే మిమ్మల్ని కొట్టు, నన్ను కాదు.
ఏంది
కేక్ అంట.
కేక్ కనపరాదు లేదు.
ఏ కనపరాకుండా దాచిపెట్టిందంటలేరా?
వాడు అంకల్ కూడా నేను దాచిపెట్టింది దాన్ని.
రా ఇన్నావా, నువ్వు వచ్చావని చెప్పి కేక్ దాచిపెట్టిందంట.
వాడు
వాళ్ళ పిల్లలు లేకుండా
అసి కడతా అట్నే.
వాళ్ళ పిల్లలు లేక
ఆ బోకులన్నీ ఎడసక్కడ పెట్టింది అంతే. వీళ్ళ రాజ్యం బోకుల రాజ్యం, దారులన్నీ దాచిపెడతారు డబ్బులైనా ఏవైనా.
వాడు పోతున్నాడే.
ఓన్లీ యాడన్నా కనుక్కోమని
మనది అయిపోయిందా రొట్టె పిండి? అసలు ఏడోజు చేసిన వాళ్ళు నువ్వు.
ఉంది.
సో మొత్తానికి
వాళ్ళు దేశం తీసుకోవాలంటే
అప్పుడు పోయేటప్పుడు రెండు రోజులు ముందు పట్టించింది లేదు, పురుగు పడతాయి.
రేపు ఒక్కరోజు ఉండరంట.
ఆహా, రేపు ఒక్కరోజేనా?
రోజే కదా
వారం రోజులు రెస్ట్ తీసుకుంటా అన్నాడు మా ఆయన.
నేను మీ అన్న రెస్ట్ తీసుకునేది కావాలనుకుంటా.
కాదులే, చాలా మళ్ళీ వినాయక బిరుకు
ఓయ్ అమ్మాయి, నాకమే పండగ ఎప్పుడున్నా?
తొమ్మిది నెలలుగా అది ఉండేది.
తొమ్మిది నెలలు అంటే ఎప్పుడున్నా?
ఇది ఎన్నో నెల? ఇది ఐదో నెల, ఆరు.
ఇది ఐదో నెల,
తొమ్మిది నెలలు ఉండే దసరానా?
తొమ్మిది నెలలోనే వచ్చేది.
నేనా సార్ తొమ్మిదో నెల వచ్చేది.
లే దసరా కాదు
సన్న సన్నవాళ్ళు నరుకుతున్నారంటే నరకొచ్చు.
నువ్వు అని చెప్పినా.
బో చెప్పినావులే నువ్వు.
నేనేమన్నా ఎవరే గొడ్డలు కట్టాకు పార కట్టకు నరకరా అని చెప్పిన.
గొడ్డల కట్టు కూడా ఇదే. ఇంకా
అంతలా కొట్టుకోరే
పుట్టిన దూరుకుంటారు మీరు, దూ మీరు దూరుకోలేరు కాబట్టి కొంచెం సన్నగా చూసుకుని
జూరుకోవాలా,
ఉండలే మా ఇంట్లో దేవురేది అడవి బిడ్డ.
జూరుకుంటున్నా.
ఇంత తోలు తెచ్చిందని ఇంత జూరుతుంటే.
ఇదంతా తోలు కాదా?
ఇప్పుడు కాదు, ఇప్పుడు జూరుతుంది దానికి.
ఉన్నా చేస్తున్నా ఇప్పుడు.
అబ్బో నున్న చేస్తున్నావా?
అది అసలు.
బొట్టి నీళ్ళు ఎగిరి బీట పడుతుందేమో.
అడవిలో వాళ్ళు మనం
పోయి
బిడ్డ తీసుకుని రాలా. ఎప్పుడు ఇంటికన్నా ఇంటికన్నా తెచ్చంటే వ్యూస్ బలం వచ్చాయి నీకు. ఇంకా మొన్న వరకు ఐదు వేలు అని చూస్తుండ్రు, ఇప్పుడు రెండు వేలు వచ్చినాయి.
అంటే ఏం పని పాట ఏమి లేవు కాబట్టి నీ మొగుడు ఏమడు కాబట్టి కూర్చొని రండిమ్మా రండిమ్మా అంటావు. అవి మీద ఒక దెబ్బకు మా అమ్మ నన్ను తంటా అని చెప్పి బట్టలు ఆరేసుకుని పోయింది. చెప్పా ఏది నీ బాధ?
ఏంది బాగా ఏం పని లేవు కాబట్టి చల్లగా బారకట్టాడాలి.
బార కట్టాడాలే అడుకో, ఏ అడుకో
ఆడికి మందిలో కొద్దు సురేంద్ర, ఇక్కడ ఆడాలని కాదు.
అంటే
చెప్పు, బాగా మాట్లాడమే.
నువ్వు బాగా మాట్లాడాల్సిందన్నా.
ఉరుకుతున్నాడు అదే కొంపి చెడు పెట్టినాడు, ఉరుకుతున్నాడు ఏంది?
ఆ.
చూద్దామని నీ వెనకలకి వస్తే నువ్వు మాట్లాడమే మాట్లాడమే
దా చూద్దా దా దా భోజనం ఏమైనా అడుగు మే, మీ ఏమవుతాడు మర్చిపోయినా.
నిన్న నిన్న అన్నము.
చెప్తాం మేము బా.
మే డబ్బులు కట్టు నూట రూపాయలు, నువ్వు బాగా డబ్బులు కట్టు, నువ్వు భోజనానికి నూట రూపాయలు అవుతుంది.
ఆ.
అకౌంట్లో అకౌంట్ నెంబర్ చెప్ప ఫోన్పే.
ఆయన మా భార్య కరుపుని పోతా అన్నం వండలేదంట, వీడికొచ్చి తినిండు. ఆ.
దో మట్టసాగా ఇద్దరు నీ పిల్ల నువ్వు రెండు వందల యాభై రూపాయలు సంపాదించుకొస్తుంది, వంద నూట రూపాయలు మా మాకి అంతే అంతే కదా.
ఉమ్, మాది మాకి ఇంకా అడ్జస్ట్ చేసుకుంటే మా వంద రూపాయలతో నెట్టుకుంటా.
అసలు అదే
దాని నుంచి సిగ్నల్ ఇస్తుంది.
సిగ్నల్ కాదు, ఈయన యాడికి ఓడే ఇంట్లో వచ్చి పెట్టుకున్నాడా ఎట్టపోయినాడా అని ఎత్తనాడుకుంటుంటా. అది
నిన్ను చేసేస్తుంది పో పో సరే పో.
ఎందుకే చెప్తాది మే?
నువ్వు వీడికి వచ్చినావు కాబట్టి చెప్పుకోకుండా వచ్చింది మంచిడికి.
ఆయన వచ్చినప్పుడు
ఆయన ఇంకా నేను అక్కడ కాబట్టి వస్తుంది ఆ చెల్లెలు నా దగ్గరికి రాబువా వదినైతా.
నువ్వు ఆమెకి అక్క అయినప్పుడు నాకేమవుతావు? మరి మేము వచ్చాం వదిన కాడికి, మేము ముందు మా వచ్చిటాం.
నువ్వు చెప్పి రావాలి ఆమెకి,
ఇంకా అది కాదు, వీళ్ళతో పట్టుకుంటే వీళ్ళు పిచ్చర్ రుద్దర్రా స్వామి అని చెప్పి ఆయన పోయి కూర్చున్నాడు ఇంకా.
నువ్వు చెప్పి రావాలి. బారకట్ట పిచ్చి అలా అటు చేస్తుంది ఈరోజు వీళ్ళందరినీ.
అది కాదు ఓనా చిన్ననా, ఎక్కువసేపు ఉంటే ఎవరు రుద్దర్రన్నా అని చెప్పి
నాకేం మేము పోయి ఆడ ఏమో ఎవరన్నా గెలుచుకొని పది రూపాయలు రాని పోండి.
అంటే లక్క పెట్టాడుతున్నారా?
పది రూపాయలు ఆడికి
నా ఎస్ఐ నెంబర్ చెప్పు, నా ఫోన్ చేద్దాం, ఇక్కడ పిచ్చిలాట డబ్బులు పెట్టాడతారా అని చెప్దాం.
మేము ఇసుపెట్టకలాట ఆడుతున్నామా? ఏమన్నా ఇసుపెట్టకలాట ఆడుతున్నామా?
రమ్మను రమ్మను, ఎస్ఐనే రమ్మను.
బారకట్ట ఆడుతున్నాం.
ఇస్పేటాకులు అయితే బాగా కట్టతానే డబ్బులు పెట్టాడు దూదాలి కదా మీ.
ఆ ప్యాకెట్ ఆడుతుంటే పోలీసులు చెప్పాలి నువ్వు, మేము బారకట్ట ఆడాలి.
నువ్వు పే అది కాదు, నువ్వు ప్యాకెట్ కూడా ఆడతావా?
అది ఆడితే అది ఆడితే కేసు అయింది కదా సురేంద్ర.
దేవుడా, ఎన్ని ఆటలు నేర్పించినావు బాయ్ నువ్వు ఇమ్మికే?
అన్ని పనులు చేసుకోవాలి సురేంద్ర.
ఏంది పనులు అవి?
బారకట్ట ఆడాలంటే పని కాదు, గంట సేపు కూర్చో, రెండు గంటల సేపు కూర్చోవాలి అట్నే. ఇంకా ఆమె చూడు కష్టపడుతుంది.
ఆమె అంటే ముస్లిం అయిపోయింది, ఇంక ఏం పని లేదు కాబట్టి బోధిని గమ్ము ఉండి ఏదో పని చేసుకుంటుంది.
నేను ఇంకా ఈరోజు ఏం పని పోకుండా ఇంటికాడ ఖాళీ ఉన్నాం కాబట్టి బారకట్ట ఆడదాం రారే అని పిలిచింది ఆమె.
మాటలు మిమ్మల్ని గెలిచుకోవాలంటే ఏడా మాకు ముందు, అవునా?
మనం గెలుచుకోలేము వాళ్ళ మాటల్లో.
ఇలాంటి మాటలు మనం గెలుచుకునేదేనా?
జరిగే పని అది.
మేమేం చేసినాం సురేంద్ర, నిన్ను మాట్లాడుతున్నాం అంతే. ఆ ఉన్న విషయం ఆమె మేము ఖాళీ ఉన్నాం
ఆయన చూడు, ఆయన పిచ్చర్లు దొరకలేట కొంచెం మంచి పిచ్చర్లు ఎత్తలాడి చేయొచ్చు కదా, పాపం కష్టపడుతున్నాడు.
అయిపోలేదు సురేంద్ర. ఈ దీనితో బారకట్ట ఆడలేము. ఈ చేతికి రావు, ఈ చేతికి రావు లచ్చమ్మ.
వీటితోనే ఆడాల అప్పుడు.
గలాసాట ఇది, గలాసాట.
అంటే నువ్వు పెద్ద దగముండి జగమ్ముండి అని చూడు, గ్లాస్ అయితే అట్టటని ఎత్తావని అంతే కదా బాబాయ్. చూడు ఇట్టు ఇట్ట బెరిచి నువ్వు ఇట్టు ఎత్తావని చెప్పి గ్లాసులు ఎట్టి ఇట్టు నిలుకుని చేస్తావని.
మేము అందుకే ఆమె గ్లాస్ పెట్టింది. పది రూపాయలు మన కూరిక రాదు ఇక్కడ.
అబ్బో
గ్లాసులు ఇటు ఇటు అని వేయాల.
ఏమి నలుగురు ఆడితే నలభై రూపాయలు వస్తుంది.
నాకు ఒక్కదానికి వచ్చింది నలభై రూపాయలు.
నువ్వు వంద రూపాయలు పెట్టు, వంద రూపాయలు వచ్చాది నీకే.
పక్కన ఉన్న వాళ్ళు సపోర్ట్ మనిషికి
సపోర్ట్ మనిషికి ఊరికి కడతానులే, నన్ను పెట్టుకుని నేను డబ్బులు పెట్టుకోలే, నాకు చేత కాదు కాబట్టి నేను ఊరికి కడతా.
వాళ్ళు పెట్టుకునే
అయితే నువ్వు కూర్చోాల్సిందేగా.
అదే వచ్చా మొత్తం నీకే. నా నా పది రూపాయలు నీ పది రూపాయలు రెండు నీకు ఇరవై రూపాయలు పెట్టుకో. అమ్మా లచ్చమ్మక్క ఎంత పని చేస్తుంది, రిటైర్డ్ అయినా అని చెప్పి నువ్వు వచ్చి నువ్వు బార కట్టావా?
ఏం నేను ఆడైనా కూర్చొని
ఖాళీగా ఉండలేక వచ్చింది సురేంద్ర ఇడికి, ఎప్పుడు రాదు ఇడికి, ఈరోజు వచ్చింది.
అట్ట పోతున్నది ఏమో ఇటు వచ్చింది. ఇప్పుడు ఆ గ్లాసులు వేసుకుని ఇల్లు అన్నీ వేస్తారా?
గ్లాసు గ్లాసు లేకుంటే ఇంకా ఉత్తమ మోసమే కదా అట్టది.
ఇంకా లేకుంటే ఇంకా రాను
ఎవరెవరు మోసం చేసేది? ముఖ్యంగా ఈమె. మే ఎందుకు మే ఇట్లా మోసం చేస్తున్నావు?
నేను
పది రూపాయలు కూడా పెద్దలని పిల్లలని అందరినీ.
నేను ఎందుకు మోసం చేస్తా సురేంద్ర? గలాసులు అంటే గలాసు మోసం పెడతా నువ్వు చేతితో పెడతావు.
అంటే నువ్వు చేతిలో మోసం చేయకపోతే ఆమె మరసంగా చేత వేయించేది కదా, నువ్వు చేత మోసం చేస్తావని గ్లాస్ పెట్టింది.
ఆహా, ఈ పది పది రూపాయలు డబ్బులు పెడితే గ్లాసు ఉండాలంట.
కాదు ఇట్లానే
అది కాదు మే, నువ్వు చేత మరసంగా ఇచ్చి ఆమె గ్లాస్ పెట్టకపోదు, నువ్వు
ఆహా,
ఏం కాదు.
చేత మోసం చేస్తావని చెప్పి గ్లాస్ పెట్టింది.
పది రూపాయలు కాదు సురేంద్ర, డబ్బులాటకైతే గ్లాసు పెట్టి తిట్టాని చేస్తారు, అట్ట చేస్తారు.
ఇంకా అదే మే అదే మే నువ్వు చేత మోసం చేయకపోతే గ్లాస్ వచ్చేది కాదు కదా అంటున్నా.
లచ్చమ్మక్క మోసం వస్తుంది మళ్ళీ.
లతలు నీకు ఎన్ని గుండెకాయలు ఉంటే నువ్వు లచ్చమ్మ కొత్త బార కట్టాడుతా అంటావు.
అబ్బా, నా డబ్బులు మొన్న ఏమే మొత్తం గెలుచుకుంది.
అదేమే నీకు ఎన్ని గుండెకాయలు ఉంటే నువ్వు లచ్చమ్మ కొత్త బార కట్టాడుతా అంటావు.
ఆ కర్రలు చంపి చంపి పెట్టింది మొన్న. తీర పంట వేసి కర్ర కూడా చంపేసింది
వాళ్ళే వాళ్ళు ఎట్టొచ్చా తెలుసా? రెండు బారాలు, రెండు ఐదులు, రెండు దాయాలు, రెండు మూళ్ళు ఒకేసారి ఎత్తారు వాళ్ళు.
మొత్తం. ఒకసారే కాదు, మొత్తం పంట కర్ర పోయినా చంపేస్తుందమ్మ.
వాళ్ళ సంపుడు ఇలా బార నాలుగు పడింది సచ్చింది.
అదో చూడు, బార నాలుగంట రెండు ఒకేసారి కరెక్ట్ సంప్రదాయమే. చూడండి ఫ్రెండ్స్, ఇది మా వాళ్ళ ఎండాకాలం వచ్చే మా వాళ్ళ పంచాయతీ ఇలా ఉంటుంది అనమాట.
పంచది
అట్టుంటుంది మాతోని. ఆమె పెద్దక
అంతే, మాతోనే ఉంటుంది.
ఇంకా రా
ఎవరెవరు ఇప్పుడు ఆడేది?
రాని వాళ్ళు రాని లచ్చమ్మా
మూడు పిల్లలు రాని
పోయిన పెద్ద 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 పిచ్చర్ కోసం వెళ్ళాలి.
అంటే వాళ్ళు పిచ్చల కోసం పోయినారు ఇప్పుడు దూరం.
బంగేసుకొని పిచ్చలకి వేయరు, పిచ్చలకే వేయరు.
మా నాయన ఏంది బగ్గేసుకొని పిచ్చల కోసం పోయినారు చూసారా, అట్టుంటుంది మాతోని.
చిన్న కల చిన్న కల కాదు.
నువ్వు పేరు తీసి చెప్పు మళ్ళీ. ఆడు చూడు, నీళ్ళు తాగితే బలం వచ్చాది, బిస్సగా ఇచ్చా అని పిచ్చాలు. నువ్వు నీళ్ళు లేకుండా నువ్వు నీళ్ళు లేకుంటే
ఆమె ఏమో పిచ్చల పిచ్చలు పిచ్చలకి చేతులు కరుచుకుంటే ఏమని
ఓయ్ ఓయ్ పిచ్ ఓయ్ పిచ్చల కోసం బగ్గేసుకోపోయినా అంటే నువ్వు ఎంత గ్రేట్ అనకాలం నిన్ను. అది తోడు అడగనీకి పెళ్ళాన్ని కూడా తొలకపోయినావు బా. కానీ ఇంకా మొదలెట్టరి చేస్తా సారిడా తలా పదివేలు ఎట్టి బారకట్ట ఆడతారు సార్ ఇలాన్ని.
రమ్మని అందరి కాడ కొరిగినా కూడా ఉండవు సార్.
తిన్నిక మాకైతే కనిపిస్తుంది భోజనం చూచే మా పరిస్థితి.
నీళ్ళ దెబ్బ మళ్ళీ అచ్చమ్మ బిస్సగెత్తదంటే ఏమే
కమ్మడే.
రెడీ ఇంకా నువ్వే నువ్వు ఎత్తుకోతున్నావు?
కుదిరిలేవు.
ఇదిగో ఉండ ఇంకా ఇగో
కుదిరట్లేవు అంటున్నా.
పెద్ద పెద్ద పిచ్చలు చూద్దరు బాబు, మంచి మంచి.
ఈయనకైనా అయినా ఈయనకి ఈరోజు బారకట్టాడాలని మేడం.
ఏందో లచ్చమ్మక్క వచ్చి అందరికి గుబులు లేపింది, బారకట్ట గుబులు.
లెక్కలకి
ఆడ బారకట్టే అయిపోయింది సన్నగా అనలేదు నువ్వు.
నేను ఇంటికాడ మానంగా నాకు నీ చెల్లెలు వచ్చి
ఇక్కడ వీళ్ళ పరిస్థితులు చూడు, పనులు లేక ఏ పరిస్థితుల్లో ఉండరని చెప్పు.
ఎండాకాలం మామూలేగా అదో చెప్పేసింది మా పెద్దక్క, అన్నీ చెప్పేసింది. పనికోలే కాబట్టి బారకట్ట ఆడుతున్నాను నేను. అర్థం చేసుకుంటారు మా వాళ్ళు. ఇప్పుడు సంపాదించలే, మరోసారి ఐదు ఆటలు గెలిచిందంటే రెండు వందల లెక్క సంపాదించాలి మా పెద్దక్క ఈరోజు.
నాకు ఒక్కదానికి వస్తుంది ఏమన్నా రెండు వందలు, ఐదు ఆటలకి వంద రూపాయలు వస్తుంది నాకు.
సంపాయాలి నువ్వు సంపా బాయ్, గెలిచకపోతే దానికి రాత్రి భూ పెట్టాకు, వంద రూపాయలు మిగిలేద్దు మళ్ళీ.
లచ్చమ్మకుంటే నేను డబ్బులు గెలుచుకుని సురేంద్ర.
అంతేగా చిన్న. ఇప్పుడు లక్క ఓడిందనుకో రాత్రి భూ పెట్టాకు వంద.
మేముంటే డబ్బులు గిబ్బులు గెలుచుకోలేము. మొత్తం మా డబ్బులు మొత్తం అంకానికి ఐదు వందలు కానీ ఆరు వందలు కానీ. ఇంకా
అబ్బా
అలా పది రూపాయలు పెట్టి ఆడదానికి ఐదు వందలు ఆరు వందలు పెట్టాల్సింది ఇప్పుడు.
ఇప్పుడు నలుగురికి కింద నలభై రూపాయలు వస్తుంది ఆమెకి ఇప్పుడు.
అంటే ఎవరు కర్రలు అంటే ఎవరు బాట ఆడతారు నలుగురికి.
ఏం లేదు.
అట్ట ఎప్పుడు ఎట్ట అయిపోతుంది. అవి మే గచ్చకాయలు, గచ్చకాయలు మేవి చిన్నప్పుడు రుద్దిలని బాగా రుద్దుకొని అటు అయితే సర్రా అంటారు.
కాలుతుంది.
అవి ఏదో రుద్ది అంటే కాదరటం సరకంటుంది. పారి పాపా.
ఇవే ఇవే ఇప్పుడు కర్రలు బరకట్లకి.
నేనా నేను ఆడను, నన్ను మోసం చేస్తావు, నేను ఆడను,
చూసావా? నువ్వైతే ఏం మోసం ఆట కర్రలు పెట్టు చేతిలో ఏ గ్లాసే కదా మోసం ఎట్లా ఉంటుంది.
నేను ఆడ. నా నా బాధలు కూడా మా పెద్దక్క పెడతా అంటే లక్కనే వచ్చా.
ఏ రోజు మా పెద్ద పెద్ద పిచ్చలు.
మీరు ఆలోచిస్తాం మాకు అడిగండి.
బాయ్ వాడు వస్తున్నాడు, వాడు వచ్చి ఇప్పుడు ఒడ్డు దొబ్బుదాం పోయా అనాలా అదిగో. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే బాలకట్ట ఆడుకుంటున్నారు. ఇంక నేను వెళ్తాను, వెళ్ళి వీడియో అప్లోడ్ చేస్తాను. సో వీడియో అయితే చూసేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. Bye bye.